Shri Saraswati Shishu Mandir English medium high school VEMULAWADAలో సరస్వతి మాత పుట్టినరోజైన వసంత పంచమి సందర్భంగా సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. వచ్చిన భక్తులతో పాఠశాలలోని సరస్వతి మాత ఆలయ ప్రాంగణం జాతరను తలపించింది. దాదాపుగా 80 మంది చిన్నారులు అక్షరాభ్యాసం చేసుకున్నారు. ఈ సందర్భంగా బ్రాహ్మణోత్తములు పూర్వ విద్యార్థి చిరంజీవి బూరుగడ్డ శ్రీ నందన్ ఆధ్వర్యంలో సరస్వతి మాత జ్ఞానయజ్ఞం నిర్వహించడం జరిగింది. అలాగే విశ్రాంత సంస్కృతం మాతాజీ శ్రీమతి రమాదేవి మాతాజీ మరియు శ్రీమతి బుడింగారి శారదా మాతాజీల ద్వారా చిన్నారులకు అక్షరాభ్యాసం స్వీకారం జరిగింది. ఈ సందర్భంగా ప్రీ ప్రైమరీ విద్యార్థులు ప్రదర్శించిన విద్యా విషయక ప్రదర్శనలు అందరినీ ఆకట్టుకున్నాయి. వేడుకలను ఉద్దేశించి పాఠశాల ప్రధానాచార్యులు మాట్లాడుతూ దేశవ్యాప్తంగా విద్యాభారతి ఆధ్వర్యంలో నడుస్తున్న అన్ని శిశు మందిరాలలో సరస్వతీ మాత పుట్టినరోజైన వసంత పంచమిని ఘనంగా నిర్వహిస్తారని, ఈ రోజున చిన్నారులకు అక్షరాభ్యాస సంస్కారం చేయించడం అనేది ఎంతో విశిష్టమైందని, ప్రతి సంవత్సరం ఈ వసంత పంచమి రోజున సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమం శిశు మందిర్లో ఘనంగా నిర్వహిస్తామని, సరస్వతి శిశు మందిరాలంటేనే సంస్కృతి సాంప్రదాయాలకు పెట్టింది పేరని, అలాంటి సరస్వతి శిశు మందిర్లో సరస్వతి మాత ఆలయ ప్రాంగణంలో చిన్నారులకు అక్షరాభ్యాసం చేయించిన తల్లిదండ్రులు ధన్యులని తెలుపుతూ చిన్నారులకు అక్షరాభ్యాసం చేయించిన తల్లిదండ్రులకి కృతజ్ఞతలు తెలియజేశారు. కాగా ఈ వేడుకల్లో చిన్నారుల తల్లిదండ్రులు, ఆచార్యులు, మాతాజీలు, విద్యార్థి విద్యార్థులు పాల్గొన్నారని పాఠశాల ప్రధాన ఆచార్యులు చిలుకగట్టు తెలిపారు.
ఉన్నత విద్యా
ఉంటుంది, అత్యంత స్పీడ్ కూడా ఉంటుంది. ఎందుకంటే ఇవాళ సరస్వతి మాత పుట్టినరోజు కాబట్టి
సరస్వత్యై
అత్యంత హర్షవర్ధన్, మహేష్, అనిల్.
Sohini. I am 9th class. Today we are celebrating in our school Vasanta Panchami. It is Saraswati Mata's birthday. In all our overall India, Sri Saraswati Shishu Mandir School celebrating Vasanta Panchami. Thank you.
Good morning. Good morning, everyone. I am Manaswini. I am from 8th standard. First of all, I wish you a very happy Vasanta Panchami to everyone. On this day in our school, we are celebrating Vasanta Panchami. We have a special Lord Saraswati Mata Mandir also. I am very happy to see all the parents and new kids and etc. Today in our school, we are celebrating as just like a festival, not like other schools. I am very happy to see this festival in our school. Every year we celebrate this festival. Thank you.
VEMULAWADA నియోజకవర్గ ప్రజలందరికీ, రాజన్న సిరిసిల్ల జిల్లా ఆత్మీయ బంధుమిత్రులందరికీ, హైందవ సోదరులందరికీ హృదయపూర్వక వసంత పంచమి శుభాకాంక్షలు. విద్యాభారతి ఆధ్వర్యంలో నడుస్తున్న సరస్వతి శిశు మందిరాలు అన్నింటి లోపల, భారతదేశం లోపల అన్ని శిశు మందిరాల లోపల సరస్వతి మాత పుట్టినరోజైన వసంత పంచమిని అత్యంత వైభవంగా నిర్వహిస్తాం. అందులో భాగంగా సరస్వతి విద్యాపీఠం ఆధ్వర్యంలో నడుస్తున్న Saraswati Shishu Mandir English medium high school VEMULAWADAలో కూడా అత్యంత వైభవంగా ఒక పండుగ వాతావరణం లోపల మీరు అందరూ వస్తున్నారు. పొద్దున్న నుండి ఇక్కడ ఉన్న పేరెంట్స్, మా అలాగే విచ్చేసిన పేరెంట్స్ అందరూ వస్తున్నారు. ఒక పండగ వాతావరణం లోపల సరస్వతి శిశు మందిర్ లోపల అక్షరాభ్యాస మహోత్సవం జరుగుతుంది. సరస్వతి శిశు మందిర్ అంటేనే సంస్కృతి సంప్రదాయాలకు నిలయం. 1981లో ప్రారంభమైన పాఠశాల దినదినాభివృద్ధి చెందుతూ 2016 లోపల ఇంగ్లీష్ మీడియంలోకి కన్వర్ట్ అయ్యి 2016 నుంచి సక్సెస్ఫుల్గా ఇంగ్లీష్ మీడియం రన్ చేస్తున్నాం. దాదాపుగా 4 బ్యాచ్లు పూర్తి చేసుకొని 2020 నుంచి 10th బ్యాచ్లు ప్రారంభిస్తే 4 బ్యాచ్లు పూర్తి చేసుకొని ఇప్పుడు 5వ బ్యాచ్ విజయవంతంగా ఇంగ్లీష్ మీడియంలో రన్ అవుతుంది. మనం కోరుకునే పిల్లల దగ్గర మనం ఆశించే చదువు ద్వారా ఆశించే సంస్కారం, దేశభక్తి, క్రమశిక్షణతో పాటు క్వాలిటీ ఎడ్యుకేషన్, గుణాత్మక విద్యకు పెట్టింది పేరు సరస్వతి శిశు మందిరాలు. ఇక్కడ నుంచి వెళ్ళిన ఎంతో మంది విద్యార్థులు, VEMULAWADA నుండి వెళ్ళిన జడ్జి గజవాడ వేణు కావచ్చు, అలాగే డాక్టర్ చక్రవర్తుల కళ్యాణ్ కావచ్చు, ముప్పటి సురేష్ కావచ్చు, సాఫ్ట్వేర్ ఇప్పుడు యూఎస్లో ఉన్నారు. అట్లా చాలా మంది పిల్లలు ఇక్కడ చదువుకున్న వాళ్ళు చాలా గొప్ప స్థాయిలో ఉన్నారు. అప్పుడు telugu మీడియంలో చదువుకున్నప్పటికీ చాలా గొప్ప స్థాయిలో ఉన్నారు. ఇప్పుడు ఇంగ్లీష్ మీడియంలో కూడా చాలా మంది పిల్లలు ఆర్మీ లోపల, మన రీసెంట్గా పడ్డ నర్సింగ్ పోస్ట్ లోపల, రకరకాల పోస్ట్ లోపల పిల్లలు వెళ్తున్నారు. మీన్స్ నేను ఏం చెప్పదలుచుకున్నా మా హితేషులందరికంటే, telugu మీడియంలో ఉన్నప్పుడు ఏ విధంగా అయితే అత్యుత్తమ ఫలితాలు సాధించినామో అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో కూడా అంతే విధంగా అదే క్వాలిటీ ఎడ్యుకేషన్తోని అత్యంత అత్యుత్తమ ఫలితాలు సాధిస్తున్నాం. కాబట్టి ఎవరికైనా పూర్వ విద్యార్థులకు, పూర్వ ఆచార్యులకు, వివిధ క్షేత్రాల సంఘ వివిధ క్షేత్రాల కార్యకర్తలకు, పాఠశాల హితైషులకు, శ్రేయోభిలాషులందరికీ సిటీ కేబుల్ ద్వారా, డిజిటల్ ఎల్ఆర్టీ డిజిటల్ మీడియా ద్వారా, మిగతా ఎవరైతే ఎలక్ట్రానిక్ మీడియా పాత్రికేయ మిత్రులు ఉన్నారో అందరి ద్వారా నేను తెలియజేది ఏంటంటే, మన స్కూల్ ఇంగ్లీష్ మీడియం ప్రారంభమై చాలా సంవత్సరాలు అవుతుంది. కాబట్టి నిరభ్యంతరంగా మనం మన పిల్లల్ని ఇందులో చదివించి చదువుతో పాటు సంస్కారం, దేశభక్తి, క్రమశిక్షణ, నైతిక విలువలతో కూడిన చదువుని అందివ్వడానికి మీరందరూ ముందుకు రావాలని, మమ్మల్ని మీరు ప్రోత్సహిస్తే VEMULAWADA పట్టణం ఒక ఆరోగ్యవంతమైన, సంస్కారవంతమైన రేపటి సమాజాన్ని ఇవ్వడానికి మేము సంసిద్ధంగా ఉన్నామని అవకాశం పేరెంట్స్ మాకు కల్పించాలని ఈరోజు వసంత పంచమి సందర్భంగా విచ్చేసి అక్షరాభ్యాసం చేయించుకొని, అలాగే ఈరోజు అడ్మిషన్ తీసుకున్న పేరెంట్స్ అందరికీ కూడా మరొకసారి మా సరస్వతి విద్యాపీఠం తరఫున, అలాగే సరస్వతి మందిర్ VEMULAWADA యాజమాన్యం తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే పట్టణ ప్రజలకు మరియు మా పాఠశాల శ్రేయోభిలాషులందరికీ కూడా హృదయపూర్వక వసంత పంచమి శుభాకాంక్షలు. జై హింద్, భారత్ మాతాకి జై.